హాయ్ అండి, నేను మీ Sujatha. Welcome back to my channel. ఇవి అయితే ములక్కాయ ముక్కలు, అలాగే ఉల్లిపాయ, ఇది ఎల్లుల్లిపాయి గసాలు. గసగసాలతోటి ఏంటి అనుకుంటున్నారా? ఇది మా అత్తగారి స్టైల్ అంటండి. మా పెద్ద అత్తగారు ఇలా వండేది మీ అత్తగారు అని చెప్పారు. ఎందుకంటే మా అత్తగారు నేను వచ్చేసరికి లేరు, అందుకని నాకు పెద్దగా తెలీదు. ఇదైతే వెల్లుల్లిపాయ అయితే దంచి పెట్టుకుంటున్నాను పక్కన. కొంచెం ఒక ఐదు ఆరు పది నిమిషాల వరకు అయితే వెల్లుల్లిపాయ దంచి పెట్టుకుంటే మంచిదండి. ఇలా అయితే కొంచెం పాత్ర తీసుకుని దాంట్లో అయితే జీలకర్ర వేసుకుంటున్నాను. అట్లాగే మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి అయితే వేయించుకోవాలి. చక్కగా అంతా ఉల్లిపాయ అంతా వేగేదాకా వేయించుకోండి. ఎన్నో పోషకాలు ఉన్నాయి గసగసాల్లో అనేసి చెప్తారు కదా. మనకి ఇప్పుడు స్త్రీలకి నడుము నొప్పి, వెన్ను నొప్పి ఎక్కువగా వస్తూ ఉన్నాయి కదా ఈ రోజుల్లో. అలాంటి వాళ్ళకి ఈ గసాలు అనేది బాగా పనిచేస్తాయి అంటండి. పూర్వం అయితే ఓన్లీ గసగసాలతోటే కూరలు అయితే వండేవాళ్ళు. ఇప్పుడు గసగసాలు కూడా వంద గ్రాములే చాలా రేటు ఉన్నాయి. అందుకని చెప్పేసి చాలామంది గసాల బదులు వేరే ఆల్టర్నేటివ్ వెతుక్కుని అయితే తింటూ ఉన్నారు. ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం ముందుగా తీసుకున్న ములక్కాయ ముక్కలు అనేది వేసేసుకోండి. నేనైతే ఈ ములక్కాయ ముక్కల్ని just two inches two and half inches మాత్రమే కట్ చేసుకుంటానండి. ఇదిగోండి, మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ ఉంది కదా, వెల్లుల్లిపాయ అయితే వేసి బాగా పచ్చివాసన పోయేలాగా వేయించుకోండి. వేయించుకోకపోయినా మనం ఉడుకుతుంది కదా నీళ్ళల్లో, అప్పుడైనా వెల్లుల్లిపాయ బాగానే ఉంటుంది. వెల్లుల్లిపాయ అనేది మనకి ఆరోగ్యానికి కూడా చాలా హెల్దీ కదా. అది ఈ రోజుల్లో మనం ఇలాంటి ఫుడ్ తినడం వల్ల మనకు కావాల్సినవి అన్నీ కూడా బాడీకి అందుతాయి అనేసి నా ఫీలింగ్. నేనైతే మ్యాక్సిమం ములక్కాయ ఉండి గసగసాలు ఉంటే ఇట్లాగే ట్రై చేస్తానండి. మా హబ్బీకి కూడా చాలా ఇష్టం అన్నమాట ఈ కర్రీ. ఎవరికైనా ములక్కాయలో ఎన్ని పోషకాలు ఉన్నాయో కూరల్లో కూడా అన్ని పోషకాలు వచ్చేలాగా అయితే మనం ఇలాగా దానికి రిలేటెడ్గా గసగసాలు కానీ టమాటో కానీ అన్నీ కూడా మన ఆరోగ్య ప్రయోజనాల కోసమే. మనం ములక్కాయలో దోసకాయ వేస్తాం, ఎందుకంటే ములక్కాయ కొంచెం వేడి స్వభావం ఉంటుంది, దోసకాయ దాన్ని చలవలోకి తీసుకొస్తుంది కాబట్టి. అలాగే టమాటో కూడా సేమ్ అండి, అంతే. ఇట్లా అయితే చక్కగా నీళ్ళు పోసి ఉడికించుకోండి. ఉడికించుకుని ముక్క కొంచెం మెత్తబడింది అనుకున్న తర్వాత అయితే కొంచెం సాల్ట్ ముందు ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడు వేసాం కదా, అది తర్వాత కూడా కొంచెం చూసుకుని అయితే ఉప్పు వేసుకోండి. ఇదిగోండి, మనం పొడి చేసుకోవాలండి. ఇది గసగసాలు అనేది మిక్సీలో కానీ లేకపోతే రోట్లో కానీ వేసి మెత్తగా పొడి చేసుకుని అయితే రెడీగా ఉంచుకోండి. ఉంచుకుని దాన్ని అయితే ముక్క కొంచెం మెత్తబడిన తర్వాత అయితే దాంట్లో వేసుకోండి. వేసుకుని అది కూడా కొంచెం అంతసేపు అయితే కుక్ అవనివ్వండి. ఎందుకంటే గసాల్లో ఉన్నటువంటి పోషక విలువలు ఏవైతే ఉన్నాయో అవి కూరలోకి దిగి మనం ఇచ్చిన ఉప్పు కారాలు అలాగే వెల్లుల్లిపాయ ఫ్లేవరు అన్నీ కూడా చక్కగా ఆ యొక్క గసగసాలకు కూడా పట్టి ఈ ములక్కాయ గసగసాల కూర అనేది చక్కగా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, రెడీ అయిపోయిన తర్వాత చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. నేను చక్కగా ఈ ములక్కాయలు కూడా చిన్నమ్మ తెచ్చారు కదా, ఆ తెచ్చిన ములక్కాయలు కాబట్టి ఇవి కూడా మనకేమి పురుగు మందులు లాంటివి స్ప్రే చేసి ఉండరు కాబట్టి ఆరోగ్యానికి ఆరోగ్యము, అలాగే మనకి నోటికి టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇదిగోండి ఇలా ట్రై చేశాను. కర్రీ అయితే చాలా బాగుంది. అందులో గసగసాలు వేసుకున్నాం కదా, ఇంకా రుచిగా ఉంది. వెల్లుల్లిపాయ ఫ్లేవర్ తగులుతా నేను కొంచెం అంత కరివేపాకు కూడా వేసానండి. అదైతే వీడియోలో చూపించినట్లేను. చాలా ముక్క కూడా మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇక్కడైతే కొత్తిమీర పుదీనా తీసుకున్నా, అందుకని కొంచెం మన మిరపకాయలు అయితే ఎండుమిర్చి అయితే వేయించుకున్నానండి. ఇదిగోండి కొత్తిమీర, దీంట్లోనే కూడా పుదీనా కొంచెం అంత వేసా, ఎక్కువ వేయలా, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అయితే మా హబ్బీ పెద్ద ఇష్టపడరు, అసలు కొత్తిమీర ఇష్టపడరు. కొంచెం అంత చింతపండు, అలాగే వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, అలాగే కల్లుప్పు ఉంటే కల్లుప్పు, లేదంటే కనుక మెత్తనుప్పు అయినా తీసుకోవచ్చు. అన్నీ కలిపేసి అయితే రెడీ చేసేసుకోండి. నేనైతే రోట్లో దంచట్లేదండి, ఎందుకంటే టైం ఎక్కువ స్ట్రైన్ అయితే లెఫ్ట్ హ్యాండ్ పెయిన్ వస్తుందన్నా కదా, అందుకని. అది వేగిన తర్వాత అయితే ఇట్లాగా కొంచెం ధనియాలు, అలాగే మనం తీసుకున్న జీలకర్ర కూడా చక్కగా వేయించేసుకోండి. వేయించేసుకుని ఆరిపోయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకుని చక్కగా మెత్తగా అయితే పేస్ట్ చేసుకోండి. ముందు మనం తీసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, అలాగే చింతపండు అవన్నీ అయితే చక్కగా పే గ్రైండ్ అయ్యేలాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడైతే నేను కొంచెం అంత కరివేపాకు కూడా వేసుకుంటున్నాను దాంట్లో, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది అని చెప్పేసి. ఇట్లా చక్కగా మిక్సీ మెత్తటి పౌడర్ లాగా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత అది పౌడర్ అయిపోయింది, పేస్ట్ లాగా అయింది అనుకున్నాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా ఉంది కదా, అది కూడా వేసి చక్కగా మెత్తగా అయితే చేసేసుకోండి. ఇప్పుడైతే కొంచెం అంత పోపు వేసుకుందాం. జీలకర్ర, అలాగే శనగపప్పు, సాయి మినపప్పు, ఎండుమిర్చి చక్కగా వేసి దాంట్లో కొంచెం పసుపు, ఇంగువ, జీలకర్ర అన్నీ వేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. రుచితో రుచితో పాటు ఎన్నో పోషకాలు ఉంటాయి కదా ఆకుకూరల్లో కూడా. చక్కగా మన స్కిన్కి కానీ మనకి కానీ అన్ని రకాలుగా కూడా కరివేపాకు అనేది జుట్టుకు కూడా పనిచేస్తుంది కదా. ఇట్లా అయితే చక్కగా కొత్తిమీర పుదీనా పచ్చడి చేసేసుకోండి.
ఇదైతే బిర్యానీ చాలా రోజుల నుంచి వెజ్లే చూపిస్తున్నాను, నాన్ వెజ్ ఏం చూపించట్లేదు కదా, అందుకని అయితే ఇది నాన్ వెజ్ అనమాట. అంటే ముందేమో చక్క మెత్తళ్ళను టమాటా వండాలి అని చెప్పేసి కూరగాయలన్నీ వేసుకున్నా. క్యారెట్ జ్యూస్ జ్యూస్కి బాగుంటుంది అని చెప్పేసి రెడీ చేసుకున్నాను. అలాగే వచ్చేసి మెత్తళ్ళలో కూడా ఉల్లిపాయ కావాలి కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒకటి నిండుకుంది. తీరా కూర్చున్నాక అనిపించింది సండే రోజున కూడా వెజ్ ఎందుకులే, ఇలాగైతే కొంచెం బిర్యానీ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అల్లం అలాగే పచ్చిమిర్చి అన్నీ తెచ్చుకున్నానండి. కొంచెం అంత బంగాళదుంప, క్యారెట్ అలా వచ్చేసి తెచ్చుకుని ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నా. మాకైతే ఎండలు చాలా దారుణంగా ఉన్నాయి. ఇది just eight thirty nine ఓ క్లాక్కి మామిడి చెట్టు కింద కూర్చుంటే వేడి ఆవిర్లు వస్తున్నాయి. నేనైతే బిర్యానీలోకి ఏం చేస్తానంటే వెల్లుల్లిపాయలు ఒలిచి వేసుకుంటా. ఎందుకంటే మనం చెప్పాను కదా, వెల్లుల్లిపాయ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ముందు గుండె సంబంధిత రుగ్మతలకైతే వెల్లుల్లిపాయ చాలా మంచిదండి. ఈ మన గార్డెన్లో వచ్చిన పచ్చిమిర్చి అవి అన్నీ తీసుకొచ్చుకున్నా, బిర్యానీలో వేసేసుకుంటే బాగుంటాయి కదా. ఇలా టమాటాలు, ఎందుకంటే నెత్తళ్ళకి టమాటాలు బాగుంటాయని తీసుకున్నా. ఈ మెత్తళ్ళు తెచ్చుకోవడం ఇంచుమించు ఇరవై రోజులు దాటిపోయిందో నెల రోజులు అయిపోయింది కదా. ఇవన్నీ చక్కగా ముక్కలు కోసుకున్నాను. ఇదిగోండి, ఇంక ఇప్పుడైతే ఈ మెత్తళ్ళు అనేది ఒలుద్దాం.
వచ్చేసరికి ఫుడ్ లేదు దుర్గా, అసలు అన్నమే తింటలే. అమ్మొచ్చాక జ్యూసులు జ్యూసులు ఇచ్చింది కదా, దానికి తేరుకున్నాం.
ఉమ్.
జ్యూసులే బాగా తిండి తినంది మీద.
అయ్యో ఏదో ఒకటి చేస్తాను పాపం.
నాకే చేసి పెట్టేది ఆవిడ, నాకేం చేయలే, నేనే చేసేది. ఆవిడ వంట బాబు తినలేదు, అందుకని నేనే వండి పెట్టాను. ఆవిడ నాకు చూసింది.
అదే
అది.
నీకే మరి ఆ, అమ్మ ఇది తాగమ్మా అది తాగమ్మా నీరసం అయిపోతుందా.
ఉమ్. మరి ఆ ఆ పనంతా చేసుకుని తాగట్లేదనే కదా రమ్మన్నది కూడా. మా నాన్నగారికి అదే చెప్పి పంప రమ్మన్నా. నాన్నగారు అన్నీ చేసుకుంటున్నాను, తినే టైంకి నీరసం వచ్చేస్తుంది పంపించమంటేనే పంపించారు ఆయన కూడా. ఈ ఊరు వచ్చేసరికి అసలు నాన్ వెజే తినేదాన్ని కాదు నేను.
అయ్యి అలా కాదు.
ఇంకంతే, నాకు ఇలాగే వచ్చు.
ఆ,
ఆ? ఎలా తెస్తారు మరి?
ఉమ్, అలా తీసేసుకోవాలి.
నేను అలాగే తెస్తా, అలాగే తెస్తా దుర్గా. తీసి వేడి నీళ్ళల్లో వేసి.
నీ దగ్గర అంటే అదే డ డబ్బున్న వాళ్ళకన్నా డబ్బు లేని వాళ్ళకి తేడా అయ్యా.
ఏ
నూట యాభై అంటే ఇచ్చేసి తెచ్చుకోలేదా?
అదంటావా మరి? వేస్తారు నల్లగా ఉన్నాయి ఏంటంటే రంగులు వేస్తారు అన్నాడు.
వేరు ఉత్తిదే.
పాతయి అని అర్థమైంది, కొత్తవి అయితే తెల్లగుండవా?
ఆ!
వాడు వాదిచ్చాడు, అయ్యి ఇయ్యేస్తారు ఆ షాపులో తప్ప మిగతా షాపుల్లో బాగోలేదు దుర్గా, అసలు బాగోలా.
ఆ!
అందుకని తెచ్చుకున్నా. ఇంకేం చేస్తావు చెప్పు. మా అమ్మ
పోన్లెండి తెచ్చుకున్నందుకు కాదండి, అయి ఏమి అవ్వదు గాని.
మా అమ్మ కాకినాడ నుంచి తెప్పిస్తున్నాను అందగా, మరి చూద్దాం.
అదిగో రోజు ఇటు వస్తున్నాడు చూసారు బండి మీద.
దుర్గ మా దుర్గ నన్ను ఎక్కువ రేటు పెట్టేశానని అంటుందండి. ఇక్కడైతే బిర్యానీకి ప్రిపేర్ చేస్తున్నాను. చక్కగా బిర్యానీ స మసాలాలు ఉంటాయి కదా అవన్నీను, కొంచెం ఆల్ స్పైస్ ప్లాంట్ ఉంది కదా, ఆల్ స్పైస్ తీసుకొచ్చా ఆకులు. ఏదో ఇలా అయితే చక్క దాంట్లో బాగా అయితే ఫ్రై చేసేసుకోండి. నేనైతే ఇప్పటి వరకు ఒక రోజునేమో బిర్యానీ చేద్దామని ట్రై చేసి టమాటా రైస్ చేశానో బిర్యానీ చేశానో కూడా అర్థం కాలేదు కదా. ఇవాళ అయితే బిర్యానీయే చేస్తున్నాను. వెజిటేబుల్ బిర్యానీ అండి ఇది. చక్కగా క్యారెట్ క్యారెట్ అలాగే కొంచెం అంత బంగాళదుంప, ఉల్లిపాయ, మన గార్డెన్లో వచ్చిన పచ్చిమిర్చి. అవి పచ్చిమిర్చి అంటే ఘాటు లేవు, చూడడానికి ఏమో సీమ పచ్చిమిర్చిలా ఉన్నాయి, అవి కూడా వేసాను. ఇవి అయితే నేను ఎక్కువ ఏం చేస్తానంటే లవంగాయి, యాలక్కాయ అవన్నీ తాలింపులో వేసాక కొంచెం యాలక్కాయలు అనేది కచ్చాపచ్చ దంచి వేస్తానండి, టేస్ట్ బాగుంటుందని. ఇలా కొంచెం అంత నెయ్యి అయితే వేసాను. నెయ్యి ఎందుకు అంటే బాగుంటుంది బిర్యానీలోకి, అందులో వెజిటేబుల్ బిర్యానీ కదా బాగుంటుంది. ఇప్పుడు మనం మిగిలిన బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకుని అయితే చక్కగా అవి ఆయిల్లో మంచిగా కుక్ అయ్యేలాగా అయితే చేసుకుని కొత్తిమీర కొంచెం అంత పుదీనా అయితే వేసుకున్నాను. లాస్ట్లో మళ్ళీ కొంచెం కొత్తిమీర వేస్తానండి. ఇప్పుడైతే కొద్దిగా వేసాను ఫ్లేవర్ కోసం. ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ గట్టిగా అయితే వేసుకోండి, బాగుంటుంది. అంటే ఎక్కువ పిల్లలు ఉన్నప్పుడు చేసేదాన్ని, పిల్లలు లేరు కదా ఈ మధ్యన, అసలు ఈయనకి ఇంట్రెస్ట్ లేక పెద్దగా వండట్లేదు. ఇవి అయితే ముందుగా నానబెట్టుకున్న బాస్మతి బియ్యం అవైతే వేసేసుకోండి, వేసేసుకుంటున్నాను. చక్కగా అన్నీ మిక్స్ అయిపోయేలాగా వేసి దానికి సరిపడా నీళ్ళు పోసి అయితే వేసానండి. ఇంకా బిర్యానీ అయితే దగ్గర పడిపోతూ ఉంది. ఇక్కడైతే మెత్తళ్ళు వలిసాను కదా, మెత్తళ్ళ కూరకి ముందు అనుకున్నాం కదా సరే వండేసుకుందాం అని చెప్పి మెత్తళ్ళని అయితే కొంచెం బాగా వేడి నీళ్ళు తెరిలేలాగా మరగనిచ్చి దాంట్లో అయితే వేసుకోవాలి. వేసుకుని కాస్తంత బాగా వేడి నీళ్ళల్లోనే కడుగుతూ ఉంటే దానికి ఉన్న పొట్టు అనేది రాలిపోతుందండి. నేనైతే ఇదే పద్ధతిలో చేస్తాను. చాలామంది మరి ఇంకా ఎలా చేస్తారు అనేది నాకు తెలియదు, కానీ నేనైతే మెత్తళ్ళ కూరని ఇట్లాగే చేస్తా. ఈలోపు బిర్యానీ అయితే దగ్గర పడిపోయింది. కొంచెం ఉప్పు అలాగే మసాలా పౌడర్ కూడా వేసుకుంటున్నాం. మసాలా ఎంత తగ్గించి వేస్తే అంత మంచిది కదా. ఇది జస్ట్ ముప్పావు కేజీ బియ్యమే, అందుకని చెప్పేసేసి కొంచెం చూసుకుని అయితే మసాలా పొడి అది వేసి అది చేసా. పాత్ర అయితే చిన్నదైపోయింది, పెద్ద పాత్రలు ఏమో మరీ రెండే సేర్లు ఉడికే ఉన్నాయి. అందుకని ఇంక దీంట్లోనే అయితే అలాగే స్లోగా సిమ్లో పెట్టి అయితే కుక్ చేసుకుంటున్నానండి. ఇది సండే రోజు బిర్యానీ బిర్యానీ అండ్ మెత్తళ్ళ కర్రీ అన్నమాట. వెజిటేబుల్స్ వేస్తే ఎందుకో కలర్స్ చూడటానికి బాగుంటుంది కదా, ప్రజెంటేషన్ అయితే బాగుంటుంది. మా హబ్బీకి ప్రజెంటేషన్స్ ఏం తెలియదు పాపం, జస్ట్ టేస్ట్ బాగుంటే చాలు. కొంచెం ఘాటు ఉండాలి తనకైతే. ఈ మధ్యన ఘాటు తగ్గించారు కానీ పర్లేదు. చక్కగా ఇది ఉప్పు కారం మనం వేసిన మసాలా అన్నీ కూడా మిక్స్ అయ్యేలా చేసి మూత అయితే పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని మెత్తళ్ళ కూర అయితే చేద్దాం. నేనైతే ఆ మెత్తళ్ళు తీసుకెళ్ళి ఆ వాటర్ అన్నీ బయట వంపేసి చక్కగా నీట్గా ఒకటి రెండు సార్లు మళ్ళీ చన్నీళ్ళు పోసి అయితే తెల్లగా వచ్చేలాగా కడిగి తెచ్చుకున్నాను. దీంట్లో అయితే కొంచెం అంత జీలకర్ర వేసి నూనె వేసి ఇప్పుడైతే మనం కోసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అయితే వేసేసుకుందాము. కొంచెం అంత తీసి పక్కన పెట్టుకున్నా, ఎందుకంటే పెరుగు చట్నీలోకి ఉంటాయి ఉల్లిపాయ అని చెప్పేసి. కర్రీ ఏం చేయలేదండి, సమ్మర్లో నాన్ వెజ్ ఏం తింటాం చెప్పండి, అందుకని ఏమీ తేలేదు. చికెన్ తెస్తా అన్నారు కానీ ఇంకా ఉన్న ఇద్దరికి ఎందుకులే బిర్యానీ అయితే తనకి కంపల్సరీ పెరుగు చట్నీ ఇష్టం, ఇంకా అవి ఉన్నప్పుడు ఇంకెందుకులే అని చెప్పేసి తేవద్దంటే తేలేదు. ఇలా అయితే చక్కగా ఉల్లిపాయల్లో మనం కడిగి పెట్టుకున్న మెత్తళ్ళు ఏ ఉన్నాయో అవైతే చక్కగా ఫైన్గా అయితే వేయించేసుకోండి. మనం మనం గరిటె పెట్టుకోకుండా ఇలా చేయడం వల్ల ఏంటంటే ముక్క అనేది చితికిపోకుండా ఉంటుందండి. చేపల కూరకి ఏమవుతుందంటే ఊరికనే ముక్కలు అయిపోయే అవకాశం ఉంటుంది. ఇట్లా అయితే టమాటాలు వేసి కొంచెం అంత ఉప్పు కొంచెం కారం అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే ఉప్పు కారాలు తగ్గించే వేసుకుంటున్నాం ఈ మధ్యన. మందులో మనం పచ్చిమిరపకాయ వేసాము, పచ్చిమిరపకాయలు సన్నగా ఉండి బాగా ఘాటు ఎక్కువ ఉంటున్నాయండి, అందుకని అయితే ఒక్క మిరపకాయ వేసా. వేసి చక్కగా ఈ ఉప్పు కారం కొంచెం అంత ఆయిల్లో మగ్గిన తర్వాత మనం సరిపడిన అన్ని నీళ్ళు అయితే పోసుకుందాం. పోసుకుని మూత అయితే పెట్టేసుకుందాం అండి. మూత పెట్టేసుకుని ఈ లోపు బిర్యానీ చూద్దాం. ఇదైతే దగ్గర పడిపోయింది, తీసి అయితే పక్కన దింపేసి పెట్టేసుకుందాం. ఇంకా తినడానికి రెడీ అన్నట్లు. బాగా ఎక్కువైపోయింది బియ్యం, దానికి అర్ధసేరే సరిపోతే నేనేమో ఏకంగా ముప్పావు సేరు పోసా కదా, అందుకని పనమ్మాయి ఉంటుంది కదా పనమ్మాయి కోసం అని వేసా. ఇవి అయితే కోడిగుడ్లు ఉడకబెట్టాను.
కొంచెం అంత ఫ్రై చేస్తే బాగుంటాయి కదా బిర్యానీలోకి, అందుకని యాక్చువల్గా ఫ్రై చేశాను. కానీ పొద్దుటే తిన్నాను, ఈవినింగ్ అంతా హెల్త్ బాగా మొత్తం అంతా డిస్టర్బ్ అయిపోయి ఇంకా మానేశాను. ఎగ్ వచ్చేసి దీని మీద అయితే మనం కొంచెం అంత ఉప్పు, కొంచెం అంత కారము, అట్లాగే కొంచెం నేనైతే మసాలా పొడి కూడా స్ప్రే చేస్తానండి. కొంచెం స్ప్రింకిల్ చేసుకుంటే ఇప్పుడు మనం అది ఉట్టిగా తిన్నా బాగుంటాయని నా ఫీలింగ్. ఇదిగోండి చక్కగా అలాగా ఉంటే కలర్ఫుల్గా బాగుంటాయి కదా. ఇది కాఫీ, మా హబ్బీ కాఫీ అడిగారు, అందుకని కాఫీ అయితే కలుపుతున్నాను. సండే అయినా మనకి ఏమీ ఆడవాళ్ళకి పనులే ఉండవండి, ఏదో ఒకటి ఏదో ఒకటి ఉంటానే ఉంటాయి. అందులో ఎండ చూసారా ఎలా ఉందంటే నిప్పుల సెగలా ఉందన్నమాట. ఇక్కడైతే కూర దగ్గర పడిపోయింది. నేనైతే కొంచెం అంత చింతపండు వేసుకున్నానండి. టమాటాలో పులుపు లేదు, అది ఏంటో మామూలు టమాటా కాదు, అందుకని పులుపు లేదు. కొంచెం చిన్న గోళీ అంత చింతపండు అయితే వేసుకున్నా. ఇంకా దగ్గర పడిపోయిన తర్వాత అయితే చక్కగా మనం సర్వింగ్ బౌల్లోకి అనేది తీసేసుకోవడమేనండి. ఇంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ అయినటువంటి నాలుగు రకాల ఐటమ్స్ తోటైతే శనివారం ఆదివారం ఇలా నా డే అనేది ముగిసిందనమాట.